నమస్తే అందరు రైతు సోదరులకి. ప్రస్తుతం మనం ఇప్పుడు చూ- చాలా చూస్తున్నాం కదా, వేరుశనగలు అనేది మనకి ఇది పు- పచ్చి పురుగు, లద్దె పురుగు అనేది అసలు వెళ్ళటం లేదు. ఎన్నో మందులు కొట్టాము, అసలు పురుగు అనేది చనిపోవడం లేదనమాట. అందుకే ఇప్పుడు సింజెంటా వారి Minecto xtra అనేది మన మురళి అన్నతో వాడించామన్నమాట. అది ఏ విధంగా పనిచేసిందో అన్న మాటలోనే తెలుసుకుందాము. అన్న, నమస్తే అన్న.
నమస్తే.
అది ఏ విధంగా పనిచేసిందో మీరే తెలియజేయండి అన్న రైతులకి.
ఇంతకుముందు వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన చాలా కొట్టినానన్న, నాకు పోలేదు.
ఉమ్.
ఈ సీజన్ వాళ్ళది కొత్తగా Minecto xtra అనే మందు వచ్చిన తర్వాత అది వాడాను.
ఉమ్.
వాడి ఇప్పుడు నేను ఫైవ్ డేస్ అవుతుంది, నాకైతే రికవర్ అయింది. ప్లస్ వచ్చేసి దాంతోపాటు దోమ కూడా పోయింది.
ఉమ్.
చేను గ్రోతింగ్ ఫ్లోరింగ్ బాగుంది. నేనైతే ఇప్పుడు కొంచెం సంతోషంగా సాటిస్ఫాక్షన్ గా ఉన్నాను.
సరే. ఏ పురుగు పోయిందన్న?
లద్దె పురుగు పచ్చ పురుగు పోయిందన్న, దాంతోపాటు దోమ కూడా పోయింది.
మ- దోమ కూడా.
దోమ ఇప్పుడు మనం ఇక్కడ ఫీల్డ్ లో ఉన్నాం కదా, దోమ కూడా లేదు, కనపడడం లేదు.
ఆ, ఓకే, కనబడటం లేదు.
బాగుంది ఇప్పటికి ఏమి ఫీల్డ్ అయితే బాగుంది. నేను సాటిస్ఫాక్షన్ గా ఉన్నాను.
ఓకేనా.
రైతులు కూడా ఎవరైనా చాలా ఇబ్బంది ఇట్లా దోమ పురుగు పోనోళ్ళు ఇది వాడుకుంటే దీంట్లో బాగుంది.
ఉమ్. బాగుంది. సరే, విన్నారు కదా రైతు సోదరులారా, ఇప్పుడు అన్న మాటలు ఏ విధంగా పనిచేస్తే మీరే విన్నారు కదా. మీరు కూడా వాడాలంటే వాడుకోండి. సింజెంటా వారి Minecto xtra, Minecto xtra అనేది మనం ఎకరానికి వచ్చేసి ఒక ఫిఫ్టీ ఎం యాభై ఎంఎల్ అనేది వాడుకోవాలి. యాభై ఎంఎల్ గా వాడుకుంటే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది.